హాయ్ అండి, అందరూ బాగున్నారా? ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి మనము ఈరోజు రాగి జావ ఎలా ఈజీగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి దాంట్లో ఒక 2 గ్లాసుల వాటర్ వేసుకొని రుచికి తగినంత సాల్ట్ వేసేసుకోండి. ఇలా సాల్ట్ వేసేసుకున్న తర్వాత మనము ముందుగా కొద్దిగా రాగిపిండిని తీసుకోవాలి. ఒక 4 టేబుల్ స్పూన్ అంతా రాగిపిండిని తీసేసుకోవాలి. ఇలా 4 టేబుల్ స్పూన్ అంతా రాగిపిండిని తీసేసుకొని దాన్ని మనము వాటర్తో బాగా మిక్స్ చేసుకోవాలి. మనం డైరెక్ట్గా దాంట్లో వేస్తే ఉండలు కడుతుందండి. అందుకని మనము వేరే బౌల్లో తీసేసుకొని నార్మల్గానే నార్మల్ వాటర్ పోసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకుండా. ఇలా మిక్స్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. అంతలోపు ఆ స్టవ్ పై ఉన్న వాటర్ హీట్ అయ్యాయో లేదో ఒకసారి చూసుకోండి. ఆ వాటర్ అనేది హీట్ అయిన తర్వాత చూసారండి, ఇలా ఇలా వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. అంతలోపు ఆ వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు మనం మిక్స్ చేసుకొని పెట్టుకున్న చూసారండి, దాంట్లో రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని మనము ఈ యొక్క మిశ్రమాన్ని, మనం మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని ఈ బాయిల్ అయ్యే వాటర్లో వేసి మనం బాగా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే లేకపోతే అవన్నీ ఉండలు కడుతుందండి. ఇలా బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కుక్ చేస్తే పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. ఇది 5 నిమిషాలలో చేసుకునే రాగి జావ. ఇది హెల్త్కు కూడా చాలా చాలా ఉంటుంది. చాలా చాలా మంచిది. దీంట్లో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది మనం రోజు మార్నింగ్ టయాన తింటే చాలా చాలా మంచిది. ఇది ఈ రాగి జావ యొక్క ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా మిక్స్ చేసేసుకొని చూసారండి ఎంత బాగా పర్ఫెక్ట్గా మిక్స్ అయిందో. ఇలా ఒక 5 నిమిషాల్లో ఈ జావా అనేది మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనం అంతలోపు ఇలా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. అంతలోపు మనము పెరుగును తీసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అయినా ఒక్క రాగి జావలో ఈ మజ్జిగను బాగా చిలకొట్టికిన మజ్జిగను బాగా వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకుంటే చాలా చాలా బాగుంటుంది. దీంట్లోకి మనము ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. మనం ముందుగా కొద్దిగా సాల్ట్ని వేసుకున్నాం కదండి, ఆ సాల్ట్ సరిపోకపోతే మరి కొద్దిగా కూడా వేసేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇలా చూడండి, బాగా మిక్స్ చేసేసుకోండి. ఇదైతే హెల్త్కు చాలా చాలా మంచిది. మార్నింగ్ మనం టిఫిన్ తినకుండా ఈ జావా మార్నింగ్ రోజు తాగితే ఇది పర్సనాలిటీ ఉన్న వాళ్ళు కూడా చాలా బక్కగా అయిపోతారండి. దీంట్లో మనం ఏం చేయాలంటే ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోవాలండి. ఇలా పిండుకుంటే ఈ రాగి జావ అనేది హెల్త్కు చాలా మంచిది. ఇది మనకు చాలా హెల్దీ ఫుడ్ కాబట్టి మనకు పిల్లలకి ఇచ్చిన దీంట్లో ఆయిల్ అనేది ఉండదు కాబట్టి మనం పిల్లలకి కూడా ఈ ఫుడ్ రోజు మార్నింగ్ టైం ఒక గ్లాస్ ఇచ్చామండి, ఎంతో ఎనర్జీగా హెల్దీగా ఉంటారు. ఇలా ట్రై చేసి ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. రాగి జావ అండి. రాగి జావ చూడండి, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. మీరు ఇలా చేసేసుకొని రోజు ఒక గ్లాస్ తాగండి, ఎలా ఉందో చెప్పండి. Thank you for watching రాగి జావ.